హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. రామచిలక చూడండి మా కందికాయలు ఎలా తింటుందో. ఎర్రటి ముక్కు, పచ్చని వర్ణం, చూడంగానే పిల్లలు కేరింతలు కొడతారని పెద్దలు కూడా చూడముచ్చటగా ఉంటుందండి. చూస్తాను నించోవాలనిపిస్తుంది రామచిలకను చూస్తుంటే. ఇదివరకైతే లోగడ రామచిలక జ్యోతిష్యం కూడా చెప్పుకునే చెప్పించుకునేవారు. ఇది ఆవాల చెట్టు అండి. ఆవాల పూత బాగా వచ్చిందండి. ఇది కొన్ని కొన్ని రోజుల క్రితం తీశాను వీడియో. తర్వాత ఇప్పుడు కాయలు తయారైపోయినాయండి. అలా వెళ్తుంటే తగిలి కొంచెం రాలినట్టు అనిపించింది. వెంటనే అక్కడ బకెట్ ఉంటే వెంటనే రాలిపేశాను. శివుళ్ళు బాగా ముదిరినాయి, అవి మాత్రం రాలినాయి. కింద ఇంకా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఏవో కొన్ని తాలింపు గింజల్లో ఎప్పుడన్నా అక్కడ వేసినప్పుడు మొలిసినట్టుంది. నేను కూడా వేసింది కాదండి మొక్క, ఒకే ఒక చెట్టు అండి. చాలా బాగా వచ్చింది మొక్క, బాగానే గుత్తులు గుత్తులుగా. సర్లే పై పైన ఇలా దులుపుదామంటే దులపంగా అని చూడండి ఎన్ని పడినాయో. చిన్న ఆవాల మొక్క పెంచుకుంటేనే వంద గ్రాముల వరకు అయినాయి కదా. ఇంకా అసలు మనం ఖాళీ ఉన్నప్పుడు ఏ కుండీలోనో ఏ పాత టబ్లోనో వేసుకుంటే మనకు చాలా బాగా వస్తుందండి. ఇది ఇది మందు వేయని తిండి కదండి, మనకి చాలా ఉపయోగం కూడా మంచిదండి. ఆవు నూనెతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. తాలింపులు ఇది లేకుండా మన తాలింపు వెళ్ళదండి. అలాంటి ఆవాల్ని నేను చెరిగి తర్వాత వండి చేశానండి. ఇలా వచ్చినాయి నా హార్వెస్ట్ ఇవాళ ఆవాలు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాగే ఏదైనా కొంచెం చిన్న ప్లేస్ ఉంటే ఏదైనా మొక్క వేసుకుంటే మొక్క మనకు చాలా మేలు.